నారాయణ స్కూల్ నందు ఘనంగా ముందస్తు సంక్రాంతి సంబరాలు. పట్టణంలోని స్థానిక నారాయణ స్కూల్ నందు ఘనంగా ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ పల్నాడు జిల్లా అసిస్టెంట్ జనరల్ మేనేజర్ లక్ష్మణ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, నేటి ఆధునిక యుగంలో పండుగల యొక్క వైశిష్ట్యం తెలుగు పండుగల పట్ల విద్యార్థులలో అవగాహన కల్పించడం అనే ప్రధాన ఉద్దేశంతో మనం జరుపుకునే పండుగలలో అతి పెద్ద పండుగ సంక్రాంతి అని, భోగి పండ్లు అంటే రేగి పండ్లు, ఇది సూర్యునికి ప్రీతిపాత్రమైన పండుగ. సూర్యుని రూపం, రంగు, పేరు కలిగిన రేగు పండ్లతో నాణేలతో కలిపి పిల్లలపై ప్రసరించి ఆరోగ్యం కలగాలనే సంకేతంతో భోగి పండ్లు పోస్తారు అని తెలిపారు. అనంతరం పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన భోగి పండ్లు కార్యక్రమంలో చిన్నారులపై భోగి పండ్లను లక్ష్మణ్ రెడ్డి, పాఠశాల ప్రిన్సిపల్ ఉల్లారెడ్డి, సిబ్బంది పోసి వారికి దీవెనలు అందజేశారు. పాఠశాల క్రీడా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీల నందు గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ ఉల్లారెడ్డి, ఇన్ఛార్జీలు ఆంజనేయులు, ఉదయలక్ష్మి, సునీత, జోనల్ ఇన్ఛార్జీలు గౌసియా, రిహానీ, భద్రారెడ్డి, పాఠశాల అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ శివకిరణ్ రాజు తదితర పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.